Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి స్నాక్ రెసిపీని చేసి చూపిస్తున్నాను. టీ టైం స్నాక్గా అయినా లేదంటే పిల్లలు ఏదైనా అప్పటికప్పుడు చేసి పెట్టమన్నా ఈ స్నాక్ చేసి పెట్టండి. జస్ట్ ఒక పది పదిహేను నిమిషాల్లోనే అయిపోతుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు, అంత బాగుంటుంది. ముందుగా ఈ స్నాక్ చేయడం కోసం ఒక నాలుగైదు ఉల్లిపాయలని ఇలా వీలైనంత సన్నగా కట్ చేసి తీసుకోండి. చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసి తీసుకోండి. తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకును కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ కారం కూడా వేసుకోండి. ఒకవేళ మీకు పచ్చిమిర్చి వద్దు అనుకుంటే పచ్చిమిర్చి ప్లేస్లో ఇంకొంచెం కారంనైనా వేసుకోండి. ఒక టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. పావు టీ స్పూన్ వంట సోడాను కూడా వేసుకొని ఈ ఉప్పు కారం వీటన్నిటిని ఉల్లిపాయ ముక్కలకి ఇలా చేత్తో కలుపుతూ బాగా పట్టించండి. ఉల్లిపాయలో ఉన్న నీరంతా దిగేటట్లు చేత్తో ఇలా బాగా కలపండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలకి ఇలా ఉప్పు కారం అన్నీ చక్కగా పట్టిన తర్వాత ఇందులోకి అరకప్పు బియ్య పిండిని వేసుకోండి. అలాగే అదే కప్పుతో ఒక కప్పు శనగపిండిని కూడా వేసుకోండి. మూడు నాలుగు టేబుల్ స్పూన్ల నీళ్ళను కూడా వేసుకొని ఈ పిండి మొత్తాన్ని చేత్తో బాగా కలపండి. నీళ్ళు ఇన్ని అని లేదులే, కానీ ఒక్కొక్క పిండి గుణాన్ని బట్టి నీళ్ళు అబ్జర్వ్ చేసుకుంటుంది. అయితే ఇక్కడ మొత్తం మీద నాలుగు టేబుల్ స్పూన్ల వాటర్ వరకు నాకు ఇక్కడ ఈ పిండికి పట్టాయి. ఉల్లిపాయల్లో ఉన్న తడి అలాగే నేను వేసుకున్న వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయాయి. ఒకవేళ మీకు సరిపోకుంటే ఇంకొంచెం వాటర్ ఎక్కువైనా వేసుకోండి. మనం గట్టి పకోడీకి పిండిని ఎలాగైతే కలుపుకుంటామో అంతకంటే కొంచెం లూజ్ ఉండేలాగా పిండిని కలుపుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, పిండి అయితే ఈ విధంగా కలపాలి. మనం వడలు వేసుకోవడానికి వీలుగా ఉండేటట్లు ఇలా పిండిని కలపండి. కొంచెం పిండిని చేత్తో తీసుకొని వడలాగా చేసి చూసారు అని అంటే మీకు తెలుస్తుంది పిండిలో నీళ్ళు కరెక్ట్గా సరిపోయాయి లేనిది. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే పిండిని కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకొని తర్వాత స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మరీ ఓవర్ హీట్ కాకూడదు, మీడియం హీట్లో ఉన్నప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా చిన్న చిన్న వడల్లాగా వేసుకోండి. ఆయిల్లో పట్టినన్ని వేసుకోండి, మరీ దగ్గరగా కాకుండా కొంచెం కొంచెం దూరంగా వేసుకోండి.
ఉల్లిపాయలతో ఎప్పుడు గట్టి పకోడీ, మెత్తని పకోడీ కాకుండా ఇలా అప్పుడప్పుడు ఉల్లివడలు కూడా చేసి పెట్టండి పిల్లలకి. చూడ్డానికైనా బాగుంటుంది, వాళ్ళు తినడానికైనా బాగుంటుంది. ఫ్లేమ్ని అస్సలు పెంచొద్దు, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వీటిని రెండు వైపులా చక్కగా కాలనివ్వండి. ఫ్లేమ్ని పెంచాము అంటే తొందరగా కలర్ వచ్చేస్తాయి, లోపల వరకు చక్కగా ఉడకవు. చూడండి, ఇలా రెండు వైపులా నిదానంగా గరిటతో రివర్స్ చేసుకుంటూ వీటిని రెండు వైపులా చక్కగా కాలనివ్వండి. ముందు వేసుకున్నవైతే ఆల్రెడీ చక్కగా కాలాయి, చూడండి కనిపిస్తుంది కదా. ఈ ముందు వేసుకున్నవి పట్టుకు నేను గరిటతో తీసేస్తున్నాను ఒక ప్లేట్లోకి. ఇంకా ఎక్కువసేపు ఉంచారు అని అంటే ఇవి మాడిపోతాయి. ఇలా ఉల్లివడలన్నీ ఎర్రగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ ఉల్లివడలు మనం డైరెక్ట్గా ఇలాగైనా తినేయచ్చు. ఇందులో అన్నీ వేసాం కదా, ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు, కారం అన్నీ వేసాం కాబట్టి ఇలాగైనా టేస్ట్గా ఉంటాయి. ఒకవేళ పిల్లలు ఇలా ఇష్టపడకపోయారు అని అంటే వాళ్ళకి ఇష్టమైన టమాటా కెచప్తో అయినా కానీ ఇవ్వండి, ఎంజాయ్ చేస్తూ తింటారు. పెద్దవాళ్ళు అయితే డైరెక్ట్గా ఇలా తిన్నా కానీ చాలా బాగుంటాయి. చూడండి, ఇవి కూడా మంచిగా ఎర్రగా కాలాయి కదా, వీటిని కూడా ఆయిల్లో నుండి తీసి ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నాను. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన పిండితో కూడా ఇలా ఉల్లివడలు చేసుకోండి. అంతేనండి, చూసారు కదా ఎంతో ఈజీగా చేసే స్నాక్ రెసిపీ. జస్ట్ ఒక పది పదిహేను నిమిషాలు అంతే, అంతకుమించి అసలు ఎక్కువ టైం కూడా పట్టదు. నన్ను అడిగితే పది నిమిషాల లోపే అయిపోతుంది. పిల్లలు ఏమైనా స్నాక్ కావాలి అనుకుంటే అప్పటికప్పుడు ఇలా చేసి పెట్టండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.